మీకు బ్లాక్ హోల్ అంటే తెలుసు. అయితే ఈ బ్లాక్ హోల్ మాత్రం దాని పరిమితికి మించి అన్నిటిని తినేస్తుంది. అమెరికాలోని NOIRLab శాస్త్రవేత్తలు James Webb Space Telescope and Chandra X Observatory సహాయంతో ఒక భయంకరమైన సూపర్ మాసివ్ బ్లాక్ హోల్ని కనుగొన్నారు. ఇది విశ్వం పుట్టిన కొద్ది కాలానికే ఇది ఏర్పడిందట అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సాధారణంగా ఒక బ్లాక్ హోల్కి సరిహద్దు అనేది ఉంటుంది. కానీ ఈ బ్లాక్ హోల్ మాత్రం అలాంటిది ఏమీ లేదట. దీనినే EddingtonLimit అంటారు. అంటే ఎక్కువగా తింటూ స్టేబుల్గా లేకపోవడం అని. కానీ ఈ బ్లాక్ హోల్ మాత్రం దాని పరిమితికి మించి అంటే నలభై రెట్లు గ్యాలక్సీలోని నక్షత్రాలను, వెలుగులను మింగేస్తుంది. ఇది అతి శక్తివంతమైన బ్లాక్ హోల్ అని ఇప్పటివరకు ఇలాంటిది ఎప్పుడూ చూడలేదని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఇది మనకు ఒక పెద్ద సందేహాన్ని రేపుతుంది. అసలు ఇది ఎందుకు వేగంగా పెరిగిపోతుందంటే దీనికి కారణం బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాత నుండి దీని పరిమాణంలో మార్పులు రావడం ప్రారంభమయ్యాయట. కానీ ఈ భయంకరమైన బ్లాక్ హోల్ గురించి శాస్త్రవేత్తలు క్షుణ్ణంగా తెలియజేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇది ఎటువైపు సాగుతుందో ఇప్పటివరకు తెలియడం లేదు. అయితే ఈ బ్లాక్ హోల్ అనేది మన భూమి వైపు వస్తుందా లేదా అన్నది క్లారిటీగా తెలియడం లేదు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో అనేది ఇక్కడ సేవ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Your Mahesh.